జగిత్యాల రూరల్ మండల పరిషత్ కార్యాలయంలో జగిత్యాల రూరల్ మండలానికి చెందిన ఎనభై మూడు మంది ఆడబిడ్డలకు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ పత్రాలను లబ్ధిదారులకు పంపిణీ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రమాదేవి, మండల ప్రత్యేక అధికారి డాక్టర్ నరేష్, ఎంపీఓ రవిబాబు, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల పంపిణీతో నిరుపేదల కలలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని ఆయన అన్నారు. పేదల సొంతింటి కల సాకారం అత్యధిక ఇందిరమ్మ ఇండ్లను జగిత్యాలకు మంజూరు చేయడం జరిగిందని, మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాగా జగిత్యాల మండలంలో ఏడు వందల తొంభై నాలుగు మంజూరయ్యాయి. ఐదు వందల ఇరవై తొమ్మిది పనులు జరుగుతున్నాయి. నాలుగు వందల ఎనిమిది ఇండ్లకు డబ్బులు జమ అయ్యాయని, రెండు వందల అరవై ఆరు ఇండ్లు పట్టాలు పంపిణీ కాగా ఇంకా పనులు మొదలు కాలేదని ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని ఆయన అన్నారు. కొన్ని సాంకేతిక కారణాలతో లబ్ధిదారులకు వారి ఖాతాలో డబ్బులు జమ కాక ఇబ్బందులు వచ్చాయని, సమస్య పరిష్కారానికి కృషి చేస్తారని, రాష్ట్ర స్థాయిలో సమస్య ఉందని ఆయన చెప్పారు. ఎల్ టూ, ఎల్ త్రీలో ఉన్న వారికి మంజూరు చేయడంలో ప్రజాప్రతినిధులు, అధికారులు ఆలోచన చేయాలని, సాంకేతిక సమస్య వస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం నడుస్తుందని, ఇండ్ల నిర్మాణంలో ఇసుక మట్టి విషయంలో ప్రభుత్వం పేద ప్రజల పక్షాన ఉందని ఆయన తెలిపారు. ప్రభుత్వం నేరుగా గ్రామ పంచాయతీలకు నిధులు మంజూరు చేస్తుందన్నారు.
ఇక్కడ వేస్తా, ఈడ వేస్తా. ఆ, కాదు, ఇక్కడ వేస్తా, ఈడ వేస్తా.
ఈ డ్రాయింగ్ కిట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఉప సర్పంచ్ కూడా రావాలండి. రావాల్సిన కోరుతూ లబ్ధిదారులకు పంపిణీ పత్రాలు అందజేయవలసిందిగా
ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అందరూ ఇస్తారు ఇవన్నీ.
ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా రావాలండి. సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులు.
కొంచెం కొంచెం జరగండి, సైడ్ ఉండండి కొంచెం.
తర్వాత బాలపల్లి వాళ్ళు, బాలపల్లికి సంబంధించిన లబ్ధిదారులు.
ఆగమ్మా, ఆగమ్మా, ఇప్పుడే కాదు మేడం, ఇవి అయిపోయినాక విలువరి. ఆగు, రావు.
బాలపల్లి సెక్రటరీ గారు.
నీకు
బాలపల్లికి సంబంధించిన
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. ఐదు లక్షలు చెక్కు పట్టుకుని అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. అరే, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
పంపించవలసిందిగా కోరుతున్నాను. ఒకసారి ఆ ప్రొసీడింగ్స్ కూడా కరెక్ట్ గా కర్ణాపూర్ గ్రామానికి సంబంధించిన లబ్ధిదారులు మరియు గౌరవ సర్పంచ్.
సార్. జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
తర్వాత నర్సింగపూర్,
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. హలో మా
రైట్.
నాయకత్వం. జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
తర్వాత కోర తక్కలపల్లి ఎక్కడ ఉన్నారా? తిమ్మాపూర్.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఇంకా వెనకేసి కావాలి.
సార్.
నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వ పరంగా వారు చేస్తున్న కృషిని ఈ సందర్భంగా వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరి మీరందరూ కూడా ఏంటంటే ప్రభుత్వం ఇచ్చిన ఇల్లును వారి యొక్క నిర్దేశాల మేరకు కరెక్ట్గా కట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎందుకంటే మనకు మనతో పాటు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం మొదటి విడత మనకు శాంక్షన్ అయినప్పుడు మనం తొందరగా కట్టుకుంటే రెండో విడత కూడా శాంక్షన్ అవుతాయి. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా దీని అందరూ కట్టుకోవాలని సందర్భంగా మన గౌరవ శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
అందరికీ కూడా ధన్యవాదాలు. చాలా సంతోషం. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఇంట్లో పంపిణీ కార్యక్రమాన్ని చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదలుపెట్టడం జరిగింది. జగిత్యాల నియోజకవర్గ విషయానికి వస్తే పోయిన పదేళ్లలో కూడా జగిత్యాల పట్టణానికి సంబంధించి అత్యధిక ఇండ్లు రాష్ట్రంలోనే ఎక్కడ కట్టడం ఇల్లు కట్టడం, కొన్ని గ్రామాలలో కూడా ఇల్లు నిర్మించడంతో ఇప్పుడు ఏదైతే మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి సమానంగా మంజూరైనాయో అవి మన జగిత్యాల గ్రామాలకు ఇప్పుడు ఎక్కువగా మంజూరు చేయగలిగామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే జగిత్యాల పట్టణమే నలభై శాతం ఉంటుంది జనాభాలో. అలాంటిది జగిత్యాల పట్టణానికి తక్కువగా అవసరం పడి ఎక్కువ మందికి మనం అర్బన్ హౌసింగ్ కాలనీలో ఇండ్లు ఇవ్వగలిగినాం. కాబట్టి ఎక్కువ ఇండ్లు మన గ్రామాలలో మంజూరు చేయాలి. జగిత్యాల మండలానికి వస్తే ఏడు వందల తొంభై నాలుగు ఇండ్లు మంజూరు చేస్తే అందులో ఐదు వందల ఇరవై ఎనిమిది ఇండ్లు పనులు కొనసాగుతూ ఉన్నాయి. నా ఐదు వందల ఇరవై ఎనిమిది పనులు కొనసాగితే నాలుగు వందల ఎనిమిది మందికి ఇప్పటికే డబ్బులు కూడా లక్ష రూపాయలు ఇంకా ఆ పైన కూడా కట్టిన దాన్ని బట్టి నిధులు మంజూరైనవి. మరి ఇప్పుడు ఇంకా రెండు వందల అరవై ఆరు ఇండ్లు పట్టాలు ఇచ్చినా కానీ ప్రోగ్రెస్ లేవు. మరి మన నూతనంగా గెలిచిన సర్పంచ్లు ఉన్నారు, రెండవసారి గెలిచిన సర్పంచ్లు ఉన్నారు. మీరందరూ కూడా ఆ లిస్టు తీసుకొని మీ కార్యదర్శుల వద్ద వాళ్ళందరూ కూడా ప్రారంభింప చేసేలాగా చూడాలి. ముఖ్యంగా ఎల్వల్ ఉన్నవాడు కొన్ని రకరకాల కారణాలు ఎల్ త్రీ వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చారు, లేదా సెక్రటరీలు ఫోటోలు తీసినప్పుడు వెనకాల ఇల్లు ఉంటే అది ఇప్పుడు కొంత ఇబ్బంది అవుతున్నది ఎల్ త్రీ కింద వచ్చి, అలాంటివి కూడా సవరించే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఏదున్నా కానీ కొత్తగా పట్టాలు ఇచ్చేటి ఎట్టి పరిస్థితుల్లో కూడా శంకర్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎల్ త్రీలు ఉన్నాయి, ఎల్ టూలు ఉన్నాయి, ఇవ్వద్దు, ఎల్ వన్ ఉన్నాయి ఇస్తే మళ్ళీ రేపు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన వాళ్ళు పని మొదలు పెట్టుకున్న తర్వాత ఏదో కాగితం మీద ఇబ్బంది ఉన్నదని చెప్పి ప్రకాష్ పక్కన ఇబ్బంది ఉన్నదని చెప్పి మళ్ళీ బిల్ ఆగిపోతే చాలా బాధపడే అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యంగా కార్యదర్శులు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇందిరమ్మ ఇల్లు అంటే నేను చాలా చిన్న ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇప్పుడు ఎట్లయితే మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు సంక్షేమ మంత్రుడునో, ఇప్పుడు బట్టా శ్రీరామూర్తి గారు సంక్షేమ శాఖ మంత్రి ఉండే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. ఎట్లయితే చొక్కారావు గారు అని చెప్పి వ్యవసాయ, ఇరిగేషన్, ఆర్టీసీ, ఇండస్ట్రీస్, దేవాదాయ ఐదు శాఖలు నిర్వహించే మంత్రి గారు ఉండే. వాళ్ళందరూ కలిసి అప్పుడు మా అంతర్గామంలో అప్పుడు నాకు పదమూడు సంవత్సరాల వయసు. ఆ కాలంలో ఇందిరమ్మ ఇళ్ళ భూమి పూజ కార్యక్రమాన్ని నేను అప్పుడు చూసిన. పన్నెండు పదమూడు ఏళ్ళు అంటే అన్ని తెలుస్తాయి మీకు ఎరికే. సో అప్పుడు కట్టిన ఇల్లు ఇప్పటికి కూడా ఉన్నాయి అంతర్గామంలో ఇల్లే అంటారు. అట్లా మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఇల్లు ఇచ్చే కార్యక్రమం, ఈ పట్టాలు కాగితం వేయడమే కాదు, వారికి డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించి ఇసుక విషయంలో కావచ్చు, మట్టి విషయంలో కావచ్చు, ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మరి మొన్నటి వరకు సర్పంచ్ లేక ఊర్లలో బుగ్గమైన ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి యాదకొచ్చింది, లేదా మోదీ లేకపోయినా గ్యాప్ వచ్చింది. మాజీలు కొంత పని చేసినా కానీ సెక్రటరీ పని చేసినా ప్రజాప్రతినిధులు అనేది అత్యంత ఇంపార్టెంట్. ఈనాడు కొత్తగా సర్పంచులు, మా సర్పంచ్ సోదరిమణులు గెలిచి వచ్చారు. బాధ్యతగా గ్రామాల అభివృద్ధి మీ పైన ఉంటుంది. నిధులు కూడా మన రాష్ట్రం నుంచి ఏవైతే నిధులు కేంద్రానికి పోతాయో, రాష్ట్రం నుంచి జిఎస్టి వివిధ మార్గాల ద్వారా కేంద్రానికి పోతాయో అందులో నుంచి నలభై శాతం మళ్ళీ మనకు వివిధ రూపేణ వస్తాయి. ఎడ్యుకేషన్, విద్యకు కావచ్చు, వైద్యానికి కావచ్చు, అట్లే గ్రామాలకు పట్టణాలకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా కావచ్చు. ఈ రకంగా వచ్చే నిధులు అతి త్వరలోనే గ్రామాలకు పెద్ద ఎత్తున రాబోతున్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా చిన్న గ్రామాలకైతే ఐదు లక్షలు డైరెక్ట్ గా, పెద్ద గ్రామాలకైతే పది లక్షలు డైరెక్ట్ గా మా ప్రమేయం కూడా లేకుండా ఇస్తా అని చెప్పారు. మరొకసారి అందరు కూడా ముఖ్యమంత్రి గారు ఇస్తున్న సందర్భంలో, నిధులు వస్తున్న సందర్భంలో, గెలిచిన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి ఆధ్వర్యంలో గ్రామాలు పురోగతి చెందాలి. మహాత్మా గాంధీ ఆనాడే చెప్పారు.